ఓం శాంతి. అమృతధార కార్యక్రమానికి ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మానవుని జీవితం చాలా అమూల్యమైనది అని మనకు తెలుసు. అయితే ఎందుకు అమూల్యమైనది అది? మిగతా జీవరాశుల్లో పోల్చుకున్నట్లయితే సమయం మరియు సంకల్పం యొక్క వాల్యూ, విలువ ఏదైతే ఉందో అది మానవునికి తెలుసు. అదే ఈ అర్థం చేసుకునే యొక్క బుద్ధి మానవునికి మాత్రమే ఉంది. అయితే సమయం మరియు సంకల్పం సఫలం చేసుకోవాలి అంటే ఏం చేయాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. మనతో ఉన్నారు బ్రహ్మాకుమారి చంద్రకళ అక్కయ్య గారు. వారికి గాడ్లీవుడ్ స్టూడియోలో స్వాగతం చేద్దాం. అక్కయ్య, మీకు మా స్టూడియోలో హృదయపూర్వక స్వాగతం. ఓం శాంతి.
ఓం శాంతి.
అక్కయ్య చెప్పినట్లయితే మామూలుగా ప్రతి ఒక్కరం ఎవరు ఫ్రీగా లేరు. ప్రతి ఒక్కరు ఏదో ఒక పని చేస్తున్నారు. జాబ్ కానీ పర్సనల్ లైఫ్లో కానీ సమయం సంకల్పం వాల్యూ అందరికీ తెలుసు. అయితే ఈ సమయం సంకల్పం వాల్యూ స్పిరిచువాలిటీతో మనం ఆధ్యాత్మికతతో కలుపుకున్నట్లయితే దీని వాల్యూ ఎందుకు కావాలి?
భగవంతుడు మనందరికీ ఇచ్చినటువంటి మొదటి గిఫ్ట్ అనొచ్చు, అది సమయం, సంకల్పాలు. మొదటి విషయం తెలుసుకోవచ్చు, సమయము ఇరవై నాలుగు గంటలు ప్రతి ఒక్కరి అకౌంట్లోనే ఉంది.
అవును, ప్రతి ఒక్కరికి ఉంది.
అంటే కానీ కొద్దిమంది దానిని సఫలం చేసుకుంటారు, ఇంకొంతమంది సమయం లేదు అంటూ వ్యర్థం కూడా చేసేస్తారు.
అవును,
మన చరిత్రలోకి వెళ్ళినట్లయితే
ఇరవై నాలుగు గంటలు చూసుకున్నట్లయితే ఒకరు నాకు ఏం చేయట్లేదు, చాలా ఫ్రీగా ఉన్నాను అనుకుంటారు. ఇంకొకరు నేను చాలా బిజీ ట్వంటీ ఫోర్ అవర్స్ అన్న ఉద్దేశంలో ఉంటారు.
అయినా కూడా సమయం లేదు, సమయం సరిపోవడం లేదు, సమయం సరిపోవడం లేదు అని అంటూ ఉంటారు.
సమయం సరిపోవట్లేదు ఇరవై నాలుగు గంటల కంటే కూడా. అవును.
కానీ నిజానికి సమయం ప్రతి ఒక్కరికి కూడా మిగులుతుంది అని చెప్పాలి. ఎలా అనేది మనం తెలుసుకోవచ్చు. మనం కరెక్ట్గా ప్రాసెస్లో వెళ్తే సమయం మిగులుతుంది. ఒక గంట సమయం ఇప్పుడు మనల్ని ఫ్రీగా వదిలేశారు అనుకోండి, విడిచిపెట్టారు, మరి ఆ గంట ఏం చేస్తాము?
మొబైల్ కానీ ఫ్రెండ్స్తో మాట్లాడడం కానీ ఎవరితోనైనా ఏదైనా డిస్కస్ చేయడం కానీ,
చాట్ చేయడం కానీ, లేక అవేమి వస్తువులు మన దగ్గర లేకపోతే భూతకాలం గురించి లేదంటే జరగబోయే ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటాం.
ప్రజెంట్ గురించి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాం.
నో, ప్రజెంట్ గురించి అసలు ఆలోచించము మనం. మ్యాక్సిమం ఏం చేస్తాం అంటే ఆ గంట సమయం జరిగిపోయిన విషయాల్ని లేక భవిష్యత్తు ఏదైతే ప్లాన్ ఉంటుందో దాని గురించి ఆలోచిస్తూ,
పాస్ట్ అండ్ ఫ్యూచర్. అవును.
ఈ గంట సమయంలో వర్తమానంలో మనం జీవించేది తక్కువ ఉంటుంది, మిగిలిన సమయం అంతా పాస్ట్కి ఫ్యూచర్కి ఇచ్చేస్తాం.
నిజమైతే అదే.
కదా?
అవును.
అంటే వర్తమానంలో సమయం తగ్గి ఉండదు, పూర్తిగా మనం వేస్ట్ చేసేస్తున్నాం. అదే వర్తమానంలో జీవించగలిగితే, అనగా వేస్ట్గా అంటే జరిగిపోయిన విషయాల్ని కూడా కొన్నింటిని అవసరాన్ని బట్టి జ్ఞాపకం చేసుకో చేసుకోవాల్సిన పని ఉంటుంది, పూర్తిగాని కాదు. కానీ ఎంత లిమిట్గా మనం అవసరాన్ని బట్టి అంతవరకు కట్ చేయాలన్నమాట. అంటే ప్రతి విషయంలో వ్యర్థం అనేది చేయకూడదు.
అయితే ఫ్యూచర్ గురించి కూడా మనం ప్లాన్ చేసుకోవాలి కదా అక్కయ్య. అంటే ఫ్యూచర్ మంచిగా ఉండాలంటే డెఫినెట్గా Time మీద స్పెండ్ చేయాలి కదా దాని గురించి.
అవును, ఫ్యూచర్ గురించి కూడా ప్లాన్ చేసుకోవడం వరకు ఓకే. కానీ నిజానికి చెప్పాలంటే ఫ్యూచర్ అనేది కూడా ఆల్రెడీ రికార్డ్ అయిపోయింది. ఏం జరగాలో అది ఎలాగో జరుగుతుంది. చాలా వరకు మన ఫ్యూచర్ ప్లాన్ అది ఏం చేయాలనేది ఉండాలి తప్ప దాని గురించి ఎక్కువగా ఊహించుకోవడం, అది ఇలాగే జరగాలి అనేది ముందు నుంచి అనుకోవడం, దీని వలన కూడా ఎక్కువ సమయం వేస్ట్ అయిపోతుంది.
అవును,
చెయ్యాలనేంత వరకు తప్ప అది ఇలాగే జరగాలి, ఇలాగే జరుగుతోంది అనే ఆలోచన వరకు పూర్తిగా మనం ఎక్కువ ఆలోచనలు చేయకూడదు. దాంట్లో సమయం వేస్ట్ అయిపోతుంది. సమయం యొక్క విలువని తెలుసుకుని ఎవరైతే జీవిస్తారో వాళ్ళు మహాత్ముల లిస్టులోకి వెళ్తారు.
అవును,
మనం చరిత్రలో కూడా చూస్తాం.
సమయానికి విలువిస్తే సమయం మనకు విలువిస్తుంది అని అంటుంటారు పెద్దలు.
ఒక అంటే మనం సమయం విలువని తెలుసుకుని వ్యవహారం చేయాలి. సమయం యొక్క విలువ విషయంలో నేను ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. చాలా వరకు ఇప్పుడు ఈ జ్ఞాన మార్గంలో కానీ Meditation చెయ్యండి, యోగం నేర్చుకోండి అంటే మాకు సమయం లేదండి అని అనేస్తూ ఉంటారు.
అవును, అందరూ వాళ్ళ లైఫ్లో బిజీగా ఉన్నారు,
బిజీ ఉన్నారు కనుక సమయం లేదు అని అంటారు. కానీ సమయం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. అయితే సమయం ఎప్పుడు ఎందుకు వేస్ట్ అవుతుంది అంటే చేయాల్సినటువంటి శ్రమ ఫలితం తక్కువ, శ్రమ ఎక్కువ అయిపోతుంది. కారణం గుర్తించాలి అక్కడ. మనం కారణం గుర్తించి మనం వ్యవహారం చేయగలిగితే సమయం సఫలమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తికి పని లేక అతను ఒక కూలి పని వెతుక్కుంటున్నాడు అనమాట. ఆ వ్యక్తి ఒక పెద్ద ఆయన్ని కలిశాడు, నాకు ఏదైనా పని ఇప్పించండి అని. ఆ పెద్ద ఆయన నా దగ్గర కట్టెలు కొట్టే పని ఉంది, మీకు ఏ పని లేదు అని చెప్తాడు. అదేనా ఓకే అని చెప్పి ఇతను ఒప్పుకుంటాడు, కట్టెలు కొట్టడం మొదలు పెడతాడు. అయితే ఈ పెద్ద ఆయన చెప్తారు, యజమాని చెప్తారు, మీరు నువ్వు కట్టెలు కొట్టిన తీరు చూస్తే నీకు పని ఇస్తాను, ఎందుకంటే నువ్వు రాకపోతే నాకు వ్యర్థమే కదా, నీ కట్టెలు కొట్టడం రావాలి కదా. ఆ రోజు చాలా బాగా కట్టెలు కొడతాడు.
ఎక్కువ కట్టెలు తయారవుతాయి అన్నమాట. అయితే నీకు ఓకే, నువ్వు పనిలోకి చేరొచ్చు అని చెప్పేసి యజమాని కూడా అంటారు. అయితే టూ డేస్ తర్వాత అంటే first day twenty five pieces cut చేస్తాడనమాట. నెక్స్ట్ డేకి ట్వంటీ పీసెస్ అవుతున్నాయి, థర్డ్ డేకి ఫిఫ్టీన్ పీసెస్ కట్ అవుతున్నాయి. ఇక్కడ మళ్ళీ యజమాని వచ్చి చూస్తే అక్కడ చాలా తక్కువ ఉన్నాయి, ఏంటి నీకు బద్ధకం వస్తుంది, నేను ఇలా అయితే పనిలో పెట్టుకోలేనని చెప్తాడు. అలా కాదు సార్, నేనైతే చాలా కష్టపడుతున్నాను, ఎంతో శ్రమ పడుతున్నాను, భోజనం కూడా చేయకుండా నేను కష్టపడుతున్నాను అని చెప్పేసి అంటాడు. అది ఎందుకు మరి తక్కువ కట్ అవుతున్నాయని చెప్పేసి అతను అతను ఏదైతే వస్తువు గొడ్డలిని కట్ చేస్తూ ఉన్నటువంటి ఆ వస్తువుని తీసుకొని చూస్తే అంటే పదును ఉండదు.
గొడ్డలి అంటే రోజు రోజుకి తగ్గిపోతుంది.
మరి కట్టెలు కొడుతూ ఉంటే తగ్గిపోతుంది. మరి దీన్ని కట్ పదును పెట్టుకోవాలి కదా, పెట్టుకోకుండా నువ్వు ఎట్లా కట్ చేస్తున్నావు అని అంటే, పదును పెట్టడానికి నాకు Time ఎక్కడుంది సార్, కట్టెలు కొట్టడంలోనే నేను బిజీ ఉన్నాను, దాంట్లో నేను ఎలా Time వాడతాను, ఇంకా ఈ Time ఎలాగ వేస్ట్ చేస్తాను అని అంటున్నాడు. అంటే
పదును పెట్టడంలో అదే సమయం ఉపయోగించుకున్నట్లయితే అంటే మన రిజల్ట్ కూడా అలాగే వచ్చేది
వస్తుంది. అంటే శ్రమ పడిపోతున్నాడు, సమయం చాలా తీసేసుకుంటున్నాడు, కానీ లాభం ఏమి ఉండట్లేదు, నిరుత్సాహం కూడా వస్తుంది. అతనికి ఏ విషయం అర్థం కాలేదు అంటే పదును పెట్టడం వలన ఈ శ్రమ నుంచి
ముక్తి అయిపోయేవాడు.
ముక్తి అవ్వచ్చు, లాభం నాకు ఎక్కువ వస్తుంది అన్న ఒక్క విషయం అవగాహన లేదు. ఇక్కడ ప్రతి వ్యక్తి జీవితం కూడా అలానే తయారు. ఆధ్యాత్మికంగా ఎవరైతే తమ జీవితాన్ని యోగయుక్తంగా అంటే కాస్త ఉదయాన్నే లేచి ఒక అరగంట కానీ కనీసం ఒక ఇరవై నిమిషాలైనా ఎవరైతే యోగం కోసం సమయం కేటాయిస్తారో, లేక ధ్యానం కోసం సమయం కేటాయిస్తారో, అనగా భగవంతుడు స్మృతి చేయటం, జ్ఞాపకం చేసుకోవడం, వాళ్ళలోకి ఎనర్జీని తీసుకోవడం, ఎవరైతే ఆ విధంగా చేస్తారో వాళ్ళు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితం పొందుతారు.
ఎక్కువ ఫలితం పొందుతారు.
రోజంతా సమయం సఫలమవుతుంది, ప్రతి విషయంలోని విజయం ఉంటుంది.
భగవంతుని స్మృతి ఏదైతే ధ్యానం ఉందో అది పదును మనసుకి.
పదును పదును దానివల్ల సమయం చాలా సఫలమవుతుంది.
బాగుంది.
అంటే ఇక్కడ మనం సమయం యొక్క విలువని తెలుసుకోవడం అంటే మనం చేసేటటువంటి వ్యవహారం చాలా ఉంటాయి. ఇప్పుడు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ప్రతి ఒక్కరికి రొటీన్ అవుతూనే ఉంటాయి, ప్రతి పని రొటీన్గా చేస్తూనే ఉంటారు.
అవును అవును.
నిన్న చేస్తారు, ఈరోజు చేస్తారు, రేపు చేస్తారు. కానీ చేసేటటువంటి వర్క్ ఏదవుతుందో దాని లోపల సమయం అనేది సఫలం చేసుకోవాలి. దానికి ఎక్కువగా వ్యర్థంగా ఆలోచించకుండా వేస్ట్ చేయ వేస్ట్ చేయకుండా చూసుకోవాలన్నమాట.
హ్మ్. చెప్పిన ఎగ్జాంపుల్ బట్టి చూసుకున్నట్లయితే మనం శ్రమ అయితే పెడుతున్నాము. కానీ ఆలోచించి అది నిజంగా మనం పెట్టే శ్రమ ఉపయోగపడుతుందా లేదా అని ఆలోచించుకున్నట్లయితే చాలా పనులు ఇలాగ మీరు చెప్పినట్టు అతను అర్థం చేసుకున్నట్లయితే ఈ పదును ఉంటే త్వరగా అవుతుంది, ఈ గొడ కొడవలికి పదును పెట్టాలి అన్న విషయం తెలుసుకున్నట్లయితే చాలా ఇంకా బాగా చేసేవాడేమో. హ్మ్.
ఈ విధంగా అంటే మన చరిత్రలో ఉన్నటువంటి చరిత్రలో మహాత్ములు కూడా తెల్లవారుజామున లేచి తమ జీవితాన్ని తమ లక్ష్యం వైపు నడిపించుకున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకే ఈరోజు వాళ్ళని మనం ఆదర్శంగా తీసుకొని ఫాలో అవ్వాలి. కేవలం వాళ్ళని మహిమ చేయడమే కాకుండా వాళ్ళ సమయం సఫలం ఏ విధంగా చేసుకున్నారు, వాళ్ళ జీవిత లక్ష్యం పట్ల ఏ విధంగా నడిపించారు జీవితాన్ని అనేది కూడా మనం ఫాలో చేయగలిగితే సమయం చాలా వరకు సఫలమవుతుంది.
అయితే చక్కగా చెప్పారు అక్కయ్య. ఈ సమయం అనేది మనం ఎలా సఫలం చేసుకోవాలి, ప్రాపర్ ప్లానింగ్ ఉంటే ఆ సమయం యొక్క వాల్యూ మనకి తెలుస్తుంది, మన శ్రమ అనేది కూడా వేస్ట్ వెళ్ళదు అని అర్థమైంది. అయితే మరి సంకల్పాలు ఏమంటారు? అంటే సంకల్పాలు కూడా దాన్ని మనం సేవ్ చేసుకోవడం మన చేతుల్లో ఉందా?
తప్పనిసరిగా సంకల్పాలు కూడా చాలా ముఖ్యమైనవి. అంటే భగవంతుడు మనకి ఇచ్చినటువంటి గిఫ్ట్లో రెండవది ఇది చాలా ముఖ్యమైనది.
హుహు.
ఇది కూడా భగవంతుడు మనందరికీ సంకల్ప శక్తి అని చెప్పి వరంగా ఇచ్చారనొచ్చు. దీనిని మనం చాలా వ్యర్థమైనటువంటి ఆలోచనలతో వేస్ట్ చేసేస్తున్నాం.
హ్మ్.
చేయాల్సినటువంటి సంకల్పాలు విలువైనటువంటివిగా ఉండాలి, దాని ఉపయోగకరంగా కూడా ఉండాలి.
హ్మ్.
మనం ఏ విధంగా ఆలోచిస్తామో మన యొక్క జీవితం కూడా, మన చరిత్ర కూడా ఆ విధంగానే తయారవుతుంది.
హ్మ్.
మన ఆలోచనలు మన కోసము శ్రేష్టంగా ఉండాలి, మన యొక్క ఇతరుల కోసం, మన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం కూడా శ్రేష్టంగా నడిపించగలగాలి.
ఇతరుల గురించి కూడా. హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఏదైనా ఒక పని చేయాలనుకోండి, ఈ పని అవుతుందా లేదా, నేను చేయలేనేమో, ఇలాంటి బలహీన సంకల్పాల వల్ల ఖచ్చితంగా అంతరిక శక్తి ఏదుందో అది పోతుంది, సమాప్తి అయిపోతుంది.
హ్మ్. నేను చేయగలనా? హ్మ్. హ్మ్. హుహు.
నేను చేయగలను, నేను దీనిలో నా పని విజయవంతంగా పూర్తవుతుంది, ఇలా మన వంతు మన కోసం కూడా దృఢమైన విజయవంతమైనటువంటి శ్రేష్ఠ సంకల్పం చేయగలగాలి.
హుహు.
చాలా వరకు ఈ కలియుగాన్ని మనం చూసినట్లయితే ఎవరైనా ఎంతో చదువుకుంటున్నారు, ఎంతో ఒక స్టేటస్ ఉంటుంది, ఒక లెవెల్ వరకు వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ డిప్రెషన్లోకి ఆ సమయంలో ఆ స్టేజ్ వరకు వెళ్ళిపోయాక డిప్రెషన్ వస్తుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళ సంకల్పాలని వాళ్ళు కంట్రోల్ చేయలేకపోవడం.
వస్తున్నటువంటి సంకల్పాల్ని ఆపే శక్తి లోపల లేకపోవడం.
కానీ అది పరిస్థితులు బట్టి మన సంకల్పాలు, ఆ దృఢత్వం ఏదైతే ఆలోచిస్తున్నామో దానిలో డిఫరెన్స్ పడుతుంది కదా.
పరిస్థితులు అందరికీ వస్తాయి. పరిస్థితి ఇద్దరు వ్యక్తుల ముందు ఉంది, సేమ్ సిచ్యువేషన్ ఉందనుకో. ఈ వ్యక్తి చాలా ఈజీ ఈజీగా తీసుకుంటారు. ఇంకా ఈ వ్యక్తి అయితే అమ్మో నాకే చాలా కష్టం వచ్చింది, నాకే చాలా దుఃఖం ఉంది, నాకే ఇదంతా ఉంది అని ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఇక్కడ అర్థం తెలుస్తుంది కదా, తీసుకునేటటువంటి విధానంలోనే అక్కడ మన సంకల్ప శక్తి ఉంది అని అర్థమవుతుంది.
ఆ విధానంలో ఉంటుంది.
సంకల్పాల్లో శక్తి ఉంది.
అంటే నా చేతుల్లోనే ఉంది, అది కష్టంగా తీసుకోవడమా లేకపోతే సులభంగా తీసుకోవడమా అనేది.
తీసుకోవడం అనేది సంకల్పం యొక్క శక్తిని బట్టి. సంకల్పాలకి శక్తి ఎప్పుడు నిండుతుంది అంటే మన యొక్క ఆలోచనల్ని సర్వశక్తివంతుడితో జోడింప చేసినప్పుడు తప్పకుండా మన సంకల్పాలకి శక్తి నిండుతుంది,
జోడించినప్పుడు. అయితే అక్కయ్య చెప్పారు కదా సంకల్పం, ఎలాంటి సంకల్పాలు చేయాలి అని. అయితే ఒకవేళ మన సంకల్పాలు ఎలా ఉన్నా సరే అది శరీరం మీద కూడా ఏమైనా ఎఫెక్ట్ పడుతుంది అంటారా?
ఖచ్చితంగా పడుతుంది. మనం చేసే సంకల్పాలు మన యొక్క శరీరం ప్రతి అంగాన్ని కూడా రియాక్ట్ చేస్తాయన్నమాట. ప్రతి అంగం కూడా రియాక్ట్ అవుతూ ఉంటుంది. దానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. అంటే మన ఆలోచనలు చెడ మంచ ఆ రెండింటిని బట్టి శరీర మూమెంట్ కూడా ఆ రూపంలోకి మారిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం
అంటే ఏదైనా మనం హ్యాపీగా ఆలోచిస్తే మన ఫేస్లో కూడా గ్లో వచ్చేస్తుంది అలా అంటారా?
వస్తుంది, ఎస్, ఆ విధంగా. అంటే దానికి రియాక్షన్ అనేది ఎలా ఉంటుంది శరీరంలో అనేది నేను ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు కూడా ఊహించండి, మనం ఒక మామిడి తోటలోకి వెళ్ళామనుకోండి. అక్కడ మామిడికాయలని మనం పుల్లటి మామిడికాయలను తీసుకొని కట్ చేసుకొని ఆ ప్లేస్లో మనం నోట్లో పెట్టుకున్నాం. అవి ఎలా ఉన్నాయి?
పుల్లగా ఉన్నాయన్నారు.
మనం ఇప్పుడు ఫీల్ అవుతూ ఉంటే అక్కడ మామిడి పండుని తీసుకొని అక్కడ కట్ చేసి మనం నోట్లో పెట్టుకోగానే మనకేమవుతుంది
నోట్లోంచి వాటర్ వచ్చేస్తుంది
కదా? సో మనం వాటర్ ఇప్పుడు మనకి నోట్లోంచి వాటర్ వస్తుంది, కరెక్ట్.
అవును.
బట్ అది జరి జరిగిందా ప్రజెంట్?
లేదు.
నో, అది ఇన్నర్ ఫీలింగ్ కదా, ఆంతరిక అనుభవం అది. అంటే ఆంతరిక అనుభవం మనస్సులో జరిగే ప్రతి ఆలోచనకి శరీరం
రెస్పాండ్ అవుతుంది అవును.
అవుతుంది, రెస్పాండ్ అవుతుంది. దీంట్లో ప్రతి అంగం పైన ఈ ప్రభావం పడుతుంది. చాలా మంది డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారు, నాకు అల్సర్ వచ్చిందండి, లైక్ నాకు హెడేక్ ఎక్కువగా వస్తుంది, సంథింగ్ సంథింగ్ శరీరం యొక్క అనారోగ్యాల్ని చెప్పుకుంటూ ఉంటారు.
అవును.
అన్నింటికీ ఒకటే విషయం, మ్యాక్సిమం నైంటీ పర్సెంటేజ్ ఆలోచనలు.
దీనిని బట్టి అర్థం చేసుకోవాలి, ఆలోచనలే శుద్ధంగా ఉన్నప్పుడు శరీర ప్రతి అంగము నార్మల్గా పనిచేస్తుంది, కూల్గా పనిచేస్తుంది, కూల్గా వర్క్ చేస్తుంది అనమాట.
అంటే డిసీజెస్ ఏదైతే ఉన్నాయో అది సంకల్పం మూలానే అంటారు.
అది ఓవర్గా దాని యొక్క వర్క్ ఓవర్గా ఉండాల్సిన లెవెల్స్ దాటేస్తున్నప్పుడు అక్కడ డిసీజ్ స్టార్ట్ అవుతుంది. అంటే మన ఆలోచనల యొక్క ప్రభావం ప్రభావానికి శరీరం రియాక్షన్ చూపిస్తుంది. అదే మన ఆలోచనలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయనుకోండి, దానికి కూడా శరీరము స్ట్రాంగ్ అయిపోతుంది.
ఆత్మశక్తి అనొచ్చా దీన్ని?
ఆత్మశక్తి అనొచ్చు. ఒక ఆమెకి బ్యాక్ పెయిన్ చాలా ఎక్కువ ఉంది. ఆమె రియల్గా బెడ్ రెస్ట్ ఎక్కువగా తీసుకోవాలి, ఒక మగ్గు నీళ్ళు కూడా చేత్తో పట్టుకునే స్టేజ్ కాదు ఆమె. అలాంటి ఆమె బెడ్ రెస్ట్లో ఉన్నప్పుడు ఆ ఒక చిన్న బాబు ఆడుకుంటూ ఉన్నాడు. ఒక స్కూటర్ ఉంది అక్కడ, స్కూటర్ దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాడు. ఆ స్కూటర్ కింద బాల్ పడిపోతే తీసుకుంటున్నాడు అనమాట. ఆ స్కూటరు వచ్చేసి ఆ బాబు పైన పడిపోతుంది. వెంటనే ఈ తల్లి లేచి ఆ బైక్ని లేపి పైకి ఎత్తడం, ఆ స్కూటర్ లేపి పైకి ఎత్తడం, ఆ బాబుని తన దగ్గర తీసుకోవడం జరిగింది. నిజానికి ఆమె ఆంతరిక ఆలోచన ఏంటంటే, నేను ఈ మగ్గు నీళ్ళు కూడా పైకి లేపలేను అనే ఫీలింగ్ అంతవరకు. కానీ అప్పుడు జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే, కొన్ని అరవై కేజీలు సుమారు ఉన్నటువంటి బరువుని కూడా బైక్
ఆ బైక్‌ని కూడా ఎక్కి పక్కన పెట్టేసేసి బాబుని తీసుకుంది అంటే
బాబుని తీసుకున్నారు. అంటే దీ ఈ ఆలోచనల యొక్క ప్రభావం శరీరం పైన పడుతున్నాయి. మన ఆలోచనలు ఏ విధంగా చేస్తున్నామో దానికి శరీరం రెస్పాండ్ అవుతుంది.
అదే విధంగా రెస్పాండ్ అవుతుంది. అంటే ఎంత మనం అనారోగ్యంగా ఉన్నా సరే ఒక గట్టి సంకల్పం చేస్తే
పాజిటివ్గా చేయగలిగితే
అది అనారోగ్యం పోతుంది, మనకు శక్తి కూడా నిండుతుంది.
నిండుతుంది.
ఇది చెప్పడానికి చాలా ఈజీగా ఉంది కానీ చేసే ప్రాక్టికల్లో ఎలా చేయగలం అంటారు?
ప్రాక్టికల్ చేయడానికి కూడా ఎవరైతే ప్రతి పరిస్థితిని నెగిటివ్గానే తీసుకుంటారో వాళ్ళైతే ఖచ్చితంగా దీంట్లో సక్సెస్ కాలేరు. అందరూ ఇది గుర్తుంచుకోవాలి. పరిస్థితులు నెగిటివ్గా ఉన్నప్పటికీ కూడా మనం ఆ సందర్భంలో కూడా పాజిటివ్గా ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ప్రయత్నం చేస్తామో మన ఆలోచనలే పరిస్థితిని మార్చేస్తాయి. ఇది మాత్రం గ్యారంటీ, భగవంతుడు కూడా చెప్తూ ఉంటారు. ఎలాంటి ఆలోచనలో అలాంటి సృష్టి తయారవుతుంది అని.
మన చరిత్రను మనమే తయారు చేసుకోవచ్చు.
అవును.
ఇప్పుడు నా గ్రహచారం
నేను ప్రైమ్ మినిస్టర్ అవ్వాలన్నా ఏదన్నా సరే నేను సంకల్పం చేసి దాని మీద కృషి చేస్తే సాధించగలను. అలాగే నేను ఏమీ చేయకుండా, నేను సంకల్పాలు చేయకుండా ఏం చేయకూడదు అనుకుంటే అది కూడా నా చేతిలోనే ఉంది.
ఉంది అంటూ ఉంటారు. నా Time బాలే అందుకే నాకు అన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ ఎదురవుతూ ఉన్నాయి అని అన్నారు.
అవును. హ్మ్.
సో Time అనేది అందరికీ ఒకలానే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ముహూర్తం చూసుకోవడము, బయటకు వెళ్ళాలంటే కూడా బయటకు వెళ్ళాలంటే కూడా అంత చిన్న చిన్న వాటికి కూడా Time మన శుభ ముహూర్తం చూసుకోవడం అని చేస్తూ ఉంటారు.
శుభకార్యాలకి అవును. హుహు.
కానీ ఏదేమైనప్పటికీ కూడా మన ఆంతరిక ఆలోచనలే వ్యవహారం అంటే ఆ కార్యం అనేది పూర్తి చేస్తుంది.
హ్మ్.
ఈ విధంగా మనకి పరమాత్మ నుంచి లభించినటువంటి ఆస్తి అనండి లేక గిఫ్ట్ అనండి, సమయం సంకల్పాలు మన జీవితంలో చాలా విలువైనవి.
హ్మ్.
వీటి యొక్క విలువను గుర్తించుకుని ప్రతి ఒక్కరూ దీన్ని సఫలం చేసుకోవడం వల్ల అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. ఎవరు కూడా ఇలా అనుకోకూడదు, నా సమ్ Time బాగాలేదని కానీ, నా యొక్క వ్యవహారం నాకు మంచి లేదని కానీ, లేక ఎవరు సహకరించడం లేదని కానీ, ఇలాంటి వేస్ట్ థాట్స్ అనేవి తీసేసి కేవలం మనసులో ఒక భగవంతుణ్ణి జ్ఞాపకం చేసుకున్నట్లయితే పరమాత్మ యొక్క శక్తిని తీసుకోవడం వలన మనం ప్రతి పరిస్థితుల్ని ఎదుర్కోవచ్చు, ప్రతి సిచ్యువేషన్లో కూడా విజయవంతంగా ముందుకు వెళ్ళచ్చు.
మంచి సమయం లేదని అలా అనుకోకూడదు. హ్మ్. పరిస్థితుల్ని ఈజీగా క్రాస్ చేయగలం. అక్కయితే పాజిటివ్ థాట్స్, శుభ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో మనం పెట్టుకున్నా సరే ఇతరులు పెట్టుకోవాలి అని ఆశించడం కూడా తప్పంటారా? అంటే మన శరీరం మీద మన గురించి మనం పాజిటివ్ ఆలోచిస్తున్నాం, ఇతరులు మనం ఎంకరేజ్ చేయాలని నేను ఎక్స్పెక్ట్ చేస్తాం. ఒకవేళ కనుక నీ వల్ల కాదు అని ఇతరులు ఎవరైనా అంటే మనకు కూడా డౌన్ అయిపోతుంది కదా.
అలా ఏం లేదు, మనం మన కోసమే శుభ సంకల్పం చేయడంతో పాటుగా ప్రతి ఒక్కరి పట్ల కూడా శుభ సంకల్పాలు అనేది చాలా అవసరం. ఎప్పుడైతే శుభంగా ఆలోచించగలుగుతామో ఎదుటి వ్యక్తి మనకి శత్రువే కావచ్చు, కానీ అలాంటి వ్యక్తి పట్ల కూడా శుభమైన ఆలోచన చేయగలిగితే ఖచ్చితంగా కొంత సమయానికి ఆ వ్యక్తి సహజంగా మార్పు చెందడం అనేది జరుగుతుంది. సంకల్పాలకి చాలా శక్తి ఉంది.
హుహు.
మనుషుల్ని మార్చడం యొక్క శక్తి కూడా సంకల్పాలకే ఉంది.
హ్మ్.
ఎలాంటి వ్యక్తినైనా మన సంకల్పంతో మార్చచ్చు,
అంటే ఇతరులు మనకి మన గురించి పాజిటివ్గా ఆలోచించాలి అన్నా మనం ముందు సంకల్పం చేస్తే వాళ్ళు మారుతారు అంటారు.
మారుతారు. ఒక పాము కాటు వేస్తుంది అనుకోండి ఎవరినైనా, అప్పుడు ఒకప్పుడు పూర్వపు మంత్రాలతో పాము విషాన్ని కూడా విరుగుడు చేసేవారు.
హుహు.
ఇది రియల్గా కూడా జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి మన చరిత్రలో, మన భారతదేశంలో.
హుహు.
అనగా నేను ఒక వ్యక్తిని అడగడం జరిగింది, ఇది ఎంతవరకు నిజమని. ఆ వ్యక్తి చెప్ప చెప్పారు. రియల్గా నేను ఆ వ్యక్తితో కాంటాక్ట్ అయినప్పుడు ఆ పాము మంత్రం వేస్తున్నటువంటి వ్యక్తి నేను ప్రత్యక్షంగా కూడా చూశాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఒక వ్యక్తిని పాము కాటు వేస్తే ఆ వ్యక్తి పడిపోయి పడిపోయాడు.
హ్మ్.
కానీ ఆ మంత్రం వేసిన తర్వాత లేచి నడవడం జరిగింది. నేను ఆ వ్యక్తిని అడిగితే చెప్పారు, ఎప్పుడైతే మనం నిస్వార్థంతో భగవంతుడి యొక్క స్మృతితో ఉంటామో, కొన్ని విధానాలు అంటే ఆచార వ్యవహారాలను ఫాలో చేస్తామో, అప్పుడు మన ఆలోచనలకి శక్తి పెరుగుతుంది.
హుహు.
ఆ ఆలోచనలతో ఎదుటి వ్యక్తి పైన ఎలాంటి సంకల్పం చేస్తామో అది సక్సెస్ఫుల్గా నెరవేరుతుంది. అదే విధంగా అంటే అర్థం ఆ ఈ విషం విరిగిపోతుంది, సమాప్తి అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ సంకల్పం వారు ఎన్ని ఎన్నిసార్లు చేస్తారు అంతే.
అంటే చిన్న ఎగ్జాంపుల్‌తో చక్కటి విషయం చెప్పారక్కే. అంటే ఎంత పెద్ద అది ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా సరే, ఆ నిస్వార్థమైన సంకల్పంతో ఆయన సేవ్ అయిపోయాడు.
ఆ సంకల్పంతో సేవ్ అయ్యారు.
హ్మ్.
అలాంటి శక్తి సంకల్పాలకి ఉంది.
హ్మ్.
అలాంటప్పుడు ఒక వ్యక్తి నాతో చెడు వ్యవహారం చేస్తున్నారు చేస్తున్నారు చేస్తున్నారంటే ఎప్పటికీ అలానే ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ వ్యక్తి నాతో మంచి వ్యవహారం చేస్తారు చేస్తారు చేస్తున్నారు, ఇదే సంకల్పం అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తిలో పరివర్తన వచ్చి తీరుతుంది. ఇది సంకల్పాలకున్న శక్తి.
హ్మ్. చాలా చక్కగా చెప్పారక్క. ఈ సమయం సంకల్పం గురించి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఇచ్చి దీని ఇంపార్టెన్స్ చెప్పినందుకు, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఓం శాంతి.
ఓం శాంతి.
ఈరోజు మనం చాలా చక్కగా సమయం సంకల్పం యొక్క వాల్యూ అనేది మనం తెలుసుకున్నాం. అయితే సమయం సఫలం అవ్వాలి అంటే భగవంతుడిని తోడుగా ఉంచుకుంటే మన ప్రతి సమయం సఫలం అవుతుంది. అదేవిధంగా సంకల్పాలు మనం ఏదైతే ఆలోచిస్తున్నామో దానిలో పాజిటివిటీ, శుభ భావన అన్నది ఉన్నట్లయితే, నిస్వార్థంగా చేసినట్లయితే ఎంత పెద్ద కష్టమైన పరిస్థితి అయినా సరే మనం దాన్ని దాటగలం అని తెలుసుకున్నాం. అయితే ఇలాగే మరికొన్ని మంచి టాపిక్స్తో మేము ముందుంటాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటున్నాం. ఓం శాంతి.